అందరికీ నమస్కారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు మనం ప్రతి మూడవ శనివారం కూడా సాసా ప్రోగ్రామ్ చేసుకుంటున్నాం స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర దీంట్లో భాగంగా ఈ శనివారం మనం ఈ వేస్ట్ డిస్పోజల్ని ఒక థీమ్గా తీసుకోవడం జరిగింది ఈ సాసా ప్రోగ్రామ్ అనేది ఏదో ఒక డిపార్ట్మెంట్కి సంబంధించి పంచాయతీరాజ్ కానీ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్కి సంబంధించిన ఒక శానిటేషన్ ప్రోగ్రామ్గా అదర్వైజ్ శానిటేషన్ వర్కర్స్ వచ్చి రోడ్స్ క్లీన్ చేయడం డ్రైన్స్ క్లీన్ చేయడం అనే కాకుండా ప్రజల్లో దీని మీద చైతన్యం రావాలి వేస్ట్ని ఎలా డిస్పోజ్ చేయాలి అనేది వాళ్ళకి అవగాహన రావాలి తక్కువ వేస్ట్ని క్రియేట్ చేయాలి రీయూస్ చేయాలి రెడ్యూస్ చేయాలి అని త్రిగురవార్ కాన్సెప్ట్లో కూడా మనం ఎక్కువ అవగాహన కల్పించే విధంగా ప్రోగ్రామ్స్ చేయడం జరుగుతుంది అందులో భాగంగా మనం ఈ శనివారం ఈ వేస్ట్ డిస్పోజ్ చేయడం అనేది మనం ఒక ఆబ్జెక్టివ్గా ఒక ప్రోగ్రామ్గా తీసుకున్నాం నా రిక్వెస్ట్ ఏంటంటే మీ ఇంట్లో ఉండే ఈ వేస్ట్ని మీ మున్సిపాలిటీలో ఏ ప్లేస్లో అయితే డిజిగ్నేట్ చేశారో అక్కడ దయచేసి అందరు కూడా అందజేయండి అలానే మీ ఆఫీసెస్లో ఉన్న ఈ వేస్ట్ని కూడా డిజిగ్నేటెడ్ ప్లేసెస్లో అందజేయండి దానివల్ల మనం ఈ వేస్ట్ని ప్రాపర్గా డిస్పోజ్ చేయగలుగుతాం అదే మన వాటర్ బాడీస్లో కానీ సాయిల్లో కానీ కలిసినట్టుంటే అది చాలా అజాడస్ అవుతుంది సో దయచేసి ఈ ప్రోగ్రాంలో అందరూ పార్టిసిపేట్ చేసి ప్రాపర్గా మీ ఇంట్లో ఉన్న ఈ వేస్ట్ని డిస్పోజ్ చేసిన విధంగా చేస్తారని ఆశిస్తున్నాను థ్యాంక్ యూ